హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజినినండి. ఇలా తెచ్చిన లడ్డూలన్నీ పెట్టుకున్నానండి. దేవుడి దగ్గర పెట్టుకొని కాయ కొట్టుకుంటానండి. ఇలా మందిరం అంతా క్లీన్ చేసుకున్నా అండి. వచ్చిన తర్వాత మళ్ళీ కొంచెం శుభ్రం చేసుకొని, పూలు తీసుకొచ్చి చక్కగా అలంకరించుకున్నా అండి. మందిరాన్ని అలంకరించుకొని స్వామివారికి తులసి అర్పించానండి. ఈ విగ్రహం నిజంగా నేను వెళ్ళిన చోటల్లా నా కళ్ళల్లో తిరుగుతూ ఉంటదండి. నా ఇంట్లో స్వామివారు ఉన్నారు. అయ్యో! అనుకుంటూ నేను ఎక్కడైనా గుర్తొచ్చిన చోటల్లా నేను వెళ్ళిన చోటల్లా దీపారాధన చేశానండి. అన్నీ పెట్టలేదండి మీకు. కానీ కొన్నిటిని మాత్రమే చూపించాను. వెళ్ళిన చోటల్లా పిండి దీపారాధన చేసుకున్నానండి నేను. ప్రతిరోజు మార్నింగ్ నేను దీపారాధన చేసుకునేటట్టు చూసుకున్నానండి. నా స్వామివారిని గుర్తు చేసుకొని ఇలా మంగళహారతి మంచిగా స్వామివారికి కాయ కొట్టేసి, మంగళహారతి ఇచ్చి మేమందరం తీసుకున్నామండి. మేము వెళ్ళేటప్పుడు ఎంత బాగా అయితే వెళ్ళామో తులసమ్మని దాటి, మళ్ళీ ఇంటికి అదే తులసమ్మని దాటి నా ఇంట్లో అడుగుపెట్టానండి. నా తులసమ్మ అంటే కూడా నాకు చాలా ఇష్టమండి. నా తులసి కోట ఏదైనా మనకి ఎదురొచ్చేది ముందు తులసి కోటే కదండీ! దాన్ని దాటి వెళ్తాం. మళ్ళీ దాటుకొని క్షేమంగా ఇంటికొచ్చామండి. నాకైతే అలాగే అనిపిస్తదండి. మీరేమైనా అనుకోండి. మేము వెళ్ళి రావటం నేను ఒక అదృష్టంగా భావిస్తానండి. తిరుమల వెళ్ళి రావటం కూడా ఒక కలేనండి అని నాకు అనిపిస్తూ ఉంటది. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి.